Friends, welcome to my YouTube channel Dharma's World. Friends, చాలా కాలం నుంచి మరి R R B notification, railway recruitment board notification కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులకు ఆర్ఆర్బి నోటిఫికేషన్ విడుదలైంది. Railway recruitment board assistant loco pilot A L P పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టులను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనుంది. టెన్త్తో పాటు మరి దీనికి సంబంధించిన అర్హతలు చూస్తే టెన్త్తో పాటుగా సంబంధిత డిగ్రీలో, సంబంధిత ట్రేడ్లో ఐటీఐ చేసి ఉండాలి, లేదా ఇంజనీరింగ్లో డిగ్రీ లేదా డిప్లొమా చేసి ఉండాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించవచ్చు, టెన్త్ ఉండాలి, టెన్త్తో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ లేదా ఇంజనీరింగ్లో డిగ్రీ లేదా డిప్లొమా పూర్తి చేసిన వారు అర్హులు. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి, మీరు గమనించండి ఒకసారి, జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏమై ఉండాలి? ఖచ్చితంగా జూలై ఒకటి ఇరవై ఐదు నాటికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల లోపు ఉండాలి. అంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ల లోపు ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. అర్హత ఆసక్తి ఉన్నవాళ్ళు మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటికి, అంటే తప్పనిసరిగా మే పదకొండు లోపే అప్లై చేసుకోవాలి. పదకొండు మే పదకొండు లాస్ట్ డేట్. ఇది వెబ్సైట్ ఇచ్చారు చూసుకోండి. వెబ్సైట్ చాలా ఇంపార్టెంట్. ఈ వెబ్సైట్ ఈ వెబ్సైట్లో మీరు అప్లై చేసుకోవాలి. ఏంటి ఆ వెబ్సైట్ అంటే W W dot Indian railways dot G O V dot in. ఈ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోండి. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay friends, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.